నేను తయారు చేస్తున్న హెయిర్ ఆయిల్, షాంపూ వల్ల జుట్టు బాగా పెరుగుతోంది అని చెప్తే చాలామంది నమ్మలేదు. అలాగే నా కూతురికి హెయిర్ కట్ అనేది చేశాను నేను. చాలా పొడుగ్గా ఉన్న జుట్టుని ఇంత చిన్నగా చేసేసాను. అది ఒకసారి హెయిర్ కట్ వీడియో, ఈ వీడియో అయిపోయాక చూడండి. ఇప్పటికీ మీ క్వశ్చన్ ఏంటి అంటే, నిజంగానే మీ కూతురికి హెయిర్ కట్ చేశారా, విగ్గు పెట్టి కట్ చేశారు, మీరు కట్ చేసింది విగ్ అంటున్నారు. విగ్గు కాదండి, నిజమైన హెయిరే. ఈ హెయిర్నే నేను కట్ చేసింది. ఇప్పుడు పెంచే ప్రయత్నంలో ఉన్నాను. దానికి పెద్ద ప్రయత్నం చేయాల్సిన అవసరం ఏం లేదు. నేను తయారు చేస్తున్న హెయిర్ ఆయిల్, షాంపూ ఈ రెండు రెగ్యులర్గా వాడుకుంటే సరిపోతుంది. హెయిర్ గ్రోత్ అనేది కన్ఫర్మ్గా జరుగుతుంది. 6 to 8 months వరకు మనం హెయిర్ గ్రోత్ ఆయిల్, షాంపూని వాడాల్సి ఉంటుంది. అలాగే నా చిన్న కూతురు, తనకు చాలా భయం. ఇది కుంకుడుకాయల షాంపూ. ఒక్కసారి నేను తనకు వేసి తలస్నానం చేశాను. బాగా కళ్ళు మండిపోయాయి, కళ్ళు తెరిచిందన్నమాట. కళ్ళు మండిపోయాయి. ఇక అప్పటి నుంచి కూడా నేను తయారు చేసిన షాంపూ జోలికి మాత్రం రాదు. స్నానమైనా చేయకుండా ఉంటుంది, కానీ నేను తయారు చేసిన షాంపూను మాత్రం నా చిన్న కూతురు వేసుకోదు. వేసుకోనందుకు తన జుట్టు చూడండి ఎంతుందో. నా పెద్ద కూతురు నేను చెప్పిన మాట విని నేను తయారు చేస్తున్న షాంపూ ఆయిల్తో 1 వీక్లో 2 టైమ్స్ తలస్నానం చేస్తుంది. అది తన జుట్టు రిజల్ట్స్ చూడండి ఎలా ఉందో. అందరూ నా జుట్టుని చూపించమంటున్నారు, మీ జడ ఎంతుందో చూపించండి అంటున్నారు. చాలా వీడియోల్లో నేను జుట్టు విరబోసుకొని దయ్యంలాగా వీడియోస్ చాలా ఉన్నాయి, చూడండి. నా జుట్టు అంతుంది, నా కూతురి జుట్టు ఇంతుంది. కట్ చేశాను, కట్ చేశాక మళ్ళీ పెరగడం స్టార్ట్ అయింది. మీరు కూడా ఆర్డర్ పెట్టండి, మెసేజ్ మాత్రం చేయండి.